మన సౌర వ్యవస్థలో భూమికి ఓ ప్రత్యేకత ఉంది. పరిమాణంలో కాదు కాని సాంద్రత విషయంలో.
అవును.
అంటే కొన్ని గ్రహాలు చాలా పెద్దవి కదా, బృహస్పతిలాంటివి. అయినా మన భూమి ఎందుకంత మ్మ్, దగ్గర దగ్గరగా బరువుగా ఉంది?
నిజమే, పరిమాణం వేరు, సాంద్రత వేరు.
ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. భూమి అత్యంత సాంద్ర గ్రహం అనే అంశం ఆధారంగా.
తప్పకుండా. అసలు సాంద్రత అంటే ఒక నిర్దిష్ట స్థలంలో ఎంత ద్రవ్యరాశి ఇమిడి ఉందో చెప్పే కొలమానం.
అంటే ఒకే సైజు దూది, ఇనుము తీసుకుంటే ఇనుము చాలా సాంద్రంగా ఉంటుంది.
సరిగ్గా చెప్పారు. భూమి కూడా అలాగే, దానిలోని పదార్థం చాలా గట్టిగా ప్యాక్ అయ్యుంది.
ఎంత ఉంటుంది అంటారు భూమి సాంద్రత?
భూమి సగటు సాంద్రత సుమారుగా మ్మ్, ఐదు పాయింట్ ఐదు ఒకటి గ్రాములు ప్రతి క్యూబిక్ సెంటీమీటర్కి.
ఐదు పాయింట్ ఐదు ఒకటి గ్రామ్ సీసీఎం. అంటే నీటికంటే ఐదున్నర రెట్లు ఎక్కువ అన్నమాట.
అవును. ఈ అధిక సాంద్రతకు ప్రధాన కారణం భూమి లోపల ఉన్న నిర్మాణం.
ఆ పొరలుంటాయి కదా, కేంద్రకం, మాంటిల్ అని, వాటివల్ల?
ఖచ్చితంగా. భూమి మధ్యలో అంటే కేంద్రకంలో చాలా బరువైన లోహాలున్నాయి.
లోహాలా?
అవును, ప్రధానంగా ఇనుము, నికెల్. చాలా దట్టమైనవి. ఇవి గ్రహం ఏర్పడినప్పుడు గురుత్వాకర్షణ వల్ల మధ్యలోకి చేరిపోయాయి.
ఓ, అందుకే అంత బరువుగా ఉంటుందా?
ఆ కేంద్రకం వల్లే ఎక్కువ భాగం సాంద్రత వస్తుంది. దాని చుట్టూ మ్యాంటిల్ ఉంటుంది, అది సిలికేట్ రాళ్లతో.
అవి కొంచెం తక్కువే నా సాంద్రతలో.
అవును, కేంద్రకం లోహాల కన్నా తక్కువ. ఇక అన్నిటికన్నా పైన ఉండే క్రస్ట్ ఇంకా తేలికైన రాళ్లతో ఉంటుంది.
అంటే లోపల ఆ ఇనుప కేంద్రకం ఉండటమే ముఖ్య కారణం.
అవును, కానీ ఇంకో కారణం కూడా ఉంది.
ఏమిటది?
భూమి సొంత గురుత్వాకర్షణ శక్తి.
గురుత్వాకర్షణ ఎలా పెంచుతుంది సాంద్రతని?
చూడండి, పైనున్న పొరల బరువంతా కిందున్న పదార్థం మీద పడుతోంది కదా.
అవును.
ఆ అపారమైన ఒత్తిడి వల్ల, అంటే సంపీడనం వల్ల, పదార్థం ఇంకా దగ్గరగా నొక్కుకుపోతుంది. సాంద్రత ఇంకా పెరుగుతుంది.
అలాగా.
ఉమ్,
అంటే నిర్మాణం, గురుత్వాకర్షణ ఒత్తిడి రెండూ కారణాలే.
సరిగ్గా చెప్పారు.
మరి మన పక్క గ్రహాలతో పోలిస్తే మనలాంటి రాతి గ్రహాలున్నాయి కదా?
మంచి ప్రశ్న అడిగారు. రాతి గ్రహాల్లో చూస్తే బుధుడు భూమి తర్వాత రెండో స్థానంలో ఉంది.
బుధుడా? అది చిన్న గ్రహం కదా?
అవును, చిన్నదే. కానీ దాని సాంద్రత ఐదు పాయింట్ నాలుగు మూడు గ్రామ్ పర్ సెంటీమీటర్ క్యూబ్.
భూమికి చాలా దగ్గరగా.
ఆశ్చర్యంగా ఉందే, ఎందుకలా?
కారణమేంటంటే దాని పరిమాణంతో పోలిస్తే దాని ఇనుప కేంద్రకం చాలా పెద్దది.
ఓ అలాగా. మరి శుక్రుడు, అంగారకుడు, వీనస్, మార్స్?
శుక్రుడి సాంద్రత five point two four gram per centimetre cube, భూమి కన్నా కొంచెం తక్కువ.
సరే.
అంగారకుడిది ఇంకా తక్కువ, కేవలం three point nine three gram per centimetre cube.
అంటే రాతి గ్రహాల్లో మన భూమే టాప్.
అవును, స్పష్టంగా.
మరి ఆ పెద్ద గ్రహాల సంగతేంటి? గ్యాస్ జాయింట్స్, బృహస్పతి, శని లాంటివి?
ఆ అవి పరిమాణంలో భూమి కంటే ఎన్నో రెట్లు పెద్దవి, కానీ వాటి సాంద్రత చాలా చాలా తక్కువ.
ఎంత తక్కువ?
ఉదాహరణకు బృహస్పతి సాంద్రత one point three three gram per centimetre cube మాత్రమే.
అంతేనా?
అవును. Uranus one point two seven G C M cube, Neptune one point six four G C M cube కూడా దాదాపు అలాగే ఉంటాయి. కారణం అవి ఎక్కువగా హైడ్రోజన్, హీలియం లాంటి తేలిక వాయువులతో నిండి ఉండటం.
శనిగ్రహం గురించి ఏదో విన్నట్టు గుర్తుంది, దాని సాంద్రత మరీ తక్కువని?
నిజమే, శనిగ్రహం సాంద్రత అన్నిటికన్నా తక్కువ, కేవలం point six nine G C M cube.
Point six nine అంటే నీటికంటే కూడా తక్కువ?
అవును, అందుకే సరదాగా అంటారు, శనిగ్రహాన్ని పట్టేంత పెద్ద నీళ్ల తొట్టి ఉంటే అది నీటిలో తేలుతుందని.
హో, నమ్మలేకపోతున్నాను.
అంటే మన సౌర వ్యవస్థలో ఈ తేడా చూడండి. లోపల రాతి అధిక సాంద్రత గ్రహాలు, బయట వాయు తక్కువ సాంద్రత గ్రహాలు.
అవును కదా, ఈ తేడా ఎందుకొచ్చింది?
ఇది సౌర వ్యవస్థ ఎలా ఏర్పడిందో తెలియజేస్తుంది. సూర్యుడికి దగ్గరగా వేడి ఎక్కువగా ఉన్న చోట రాళ్ళు, లోహాలు మాత్రమే ఘనీభవించగలిగాయి.
అందుకే లోపలి గ్రహాలు అలా ఉన్నాయా?
అవును, బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, అందుకే ఇవి రాతిమయనంగా ఎక్కువ సాంద్రతతో ఉన్నాయి.
మరి బయట?
సూర్యుడికి దూరంగా చల్లగా ఉన్న ప్రాంతాల్లో హైడ్రోజన్, హీలియం లాంటి తేలిక వాయువులు కూడా మంచుతో కలిసి ఘనీభవించాయి.
అందుకే అవి పెద్దగా గ్యాస్తో నిండి ఉన్నాయా?
అవును, పెద్దగా ఏర్పడ్డాయి, కాని వాటి సాంద్రత తక్కువగా ఉండిపోయింది.
అంటే భూమి యొక్క స్థానం, దాని ఇనుము నికెల్ కేంద్రకం, ఆ గురుత్వాకర్షణ సంపీడనం ఇవన్నీ కలిసి దాన్ని సౌర వ్యవస్థలో అత్యంత సాంద్రమైన గ్రహంగా మార్చాయి.
సరిగ్గాదే. ఈ అధిక సాంద్రత కేవలం ఒక నెంబర్ కాదు, ఇది చాలా ముఖ్యం.
ఎలాగా?
చూడండి, ఈ సాంద్రత వల్లే భూమికి బలమైన గురుత్వాకర్షణ శక్తి ఉంది. అది మన వాతావరణాన్ని పట్టి ఉంచుతుంది.
నిజమే కదా?
ఇంకా ఆ కదిలే లోహ కేంద్రకం భూమికి అయస్కాంత క్షేత్రాన్ని ఇస్తుంది. అది సూర్యుడి నుంచి వచ్చే ప్రమాదకరమైన కిరణాల నుంచి మనల్ని కాపాడుతుంది.
హో, అంటే సాంద్రత లేకపోతే ఇవేమీ ఉండేవి కావు. జీవం కూడా కష్టమేమో.
చాలా భిన్నంగా ఉండేది పరిస్థితి.
కాబట్టి భూమి అధిక సాంద్రత అనేది దాని భౌగోళిక చరిత్రకు, వాతావరణానికి, చివరికి జీవం ఏర్పడటానికి కూడా దోహదపడింది.
అద్భుతం! మన గ్రహం గురించి ఈరోజు చాలా ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి.
ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఒక గ్రహం యొక్క సాంద్రత అది జీవం ఏర్పడటానికి, కొనసాగటానికి ఎంతవరకు ఎలా ఉపయోగపడి ఉండవచ్చు?
అంటే గురుత్వాకర్షణ, వాతావరణం, భూపలకల కదలికలు, వీటన్నిటిపై సాంద్రత ప్రభావం జీవానికి ఎలా అనుకూలించింది అని అడుగుతున్నారా?
అవును. ఈ సాంద్రత జీవానికి అవసరమైన ఈ పరిస్థితులను ఎంత లోతుగా ప్రభావితం చేసింది, దీనిపై ఇంకా ఎంతో తెలుసుకోవాల్సిందుంది.